ఆ రోజు నువ్వు అగ్గిపెట్టి దొరకలే పెట్రోల్ దొరికింది అని ఆ రోజు మందిని మా శ్రీకాంత్ చాలా ఎంతోమంది చంపినావు ఇవాళ ప్రశ్నించినందుకు అవినీతి మీద ప్రశ్నిస్తే చంపేస్తావా ఎంతమంది చంపుకుంటూ పోతారు మీరు మీ గొర్రెల స్కామ్ కానీ అన్ని స్కామ్ అందరిని చంపుతారా మీ వాదన మీరు చూస్తుంటే ఇవాళ భూపాలపల్లిలో జరిగిన సంఘటన స్వయంగా భర్త లింగమూర్తి రాజలింగమూర్తి భర్త బిడ్డ చెప్పినాక ఇంత ఏముంది భార్య బిడ్డ అంత క్లియర్గా టీవీలో చెప్తుంటే కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా ఒక నిమిషం చెప్తాను నేను ఆడి కూడా వస్తున్నా ఆయన ఒక నెల కింద కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదని అన్నట్టు నెల రోజులు నెల రోజుల కింద నేను ఆ రోజే చెప్పిన కొట్టడం అంటే ఏందో నువ్వు నాకు అర్థమైంది అని చెప్పి ఆ రోజు కూడా నేను ప్రెస్ ఫీడియం నువ్వు కుట్టాలంటే నీకంటే డబల్ ఉన్నాం మేము కానీ మాకు అలాంటి అవసరం లేదు మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతామని చెప్పినా నిన్న వచ్చి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందంట అసలు పదిహేను రోజుల పదిహేను నెలల్లో నాకు అనమాటవా ఆ రోజు నువ్వు అగ్గిపెట్టి దొరకలే పెట్రోల్ దొరికింది అని ఆ రోజు అంత మందిని మా శ్రీకాంత్చారం ఎంతోమంది చంపినావు ఇవాళ ప్రశ్నించినందుకు అవినీతి మీద ప్రశ్నించి చంపేస్తావా ఎంతమంది చంపుకుంటూ పోతారు మీరు మీ గొర్రెల స్కామ్ కానీ అన్ని స్కామ్ అందరినీ దమ్ మీ వాదన మీరు చూస్తుంటే ఇయ్యాల భూపాలపల్లిలో జరిగిన సంఘటన స్వయంగా భర్త లింగమూర్తి రాజలింగమూర్తి భర్త బిడ్డ చెప్పినాక ఇంతకంటే ఏముంది భార్య బిడ్డ అంత క్లియర్గా టీవీలో చెప్తుంటే కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా ఒక నిమిషం చెప్తాను నేను అడిగి వస్తున్నా ఆయన ఒక నెల కింద కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదని అన్నాడు నెల నెల రోజుల కింద నేను ఆ రోజే చెప్పినా కొట్టడం అండి ఏందో నువ్వు నాకు అర్థమైంది అని చెప్పి ఆ రోజు కూడా నేను ప్రెస్ విషయం చెప్పిన నువ్వు కుట్టాలంటే నీకంటే డబల్ ఉన్నాం మేము కానీ మాకు అలాంటి అవసరం లేదు మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతామని చెప్పినా నిన్న వచ్చి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందంట అసలు పదిహేను రోజుల పదిహేను నెలల ఊనుక నాకు